డియర్ ఫార్మర్స్, ఈరోజు 17/12/2024 మనము మహబూబాబాద్ జిల్లా రెడ్యాల దగ్గర గల విలేజ్లో రైతు మాలోతు ప్రశాంత్ నాయక్ మన కలష్ సీడ్స్‌కి సంబంధించిన అధిక చీడపీడ తెగులు తట్టుకొను 1545 షార్ట్ గ్రూపు నాటడం జరిగింది, సాగు చేయడం జరిగింది. ఒక 2 ఎకరాల వరకు సాగు చేయడం జరిగింది. ఒక మొత్తం ఇతను మినిమము 10 నుంచి 12 ఎకరాలు సాగు చేస్తున్నాడు. చాలా రకాల కంపెనీలు పెట్టిండు. ఈ సంవత్సరము ఒక 1545 చూద్దాం అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కొత్తగూడ ఏరియాలో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం వల్ల దాన్ని చూసి ఒక 2 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ప్రజెంట్ మీరు చూడండి ఎలా ఉందో. సింగిల్ ప్లాంట్ కూడా డిసీజ్ లేదు. రైతు కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాడు. క్రాప్ పరంగా కానీ ప్లాంట్ పరంగా కానీ, అంటే వైరస్ డిసీజ్ లేకుండా ఎట్లా ఉందో చూడండి ఒకసారి. ఈ ప్లాట్ చాలా చిక్కటి క్రాప్ తోటి. అయితే మిగతా రకాలేమో నడల మందం పెరిగిన తర్వాత క్రాప్ వస్తుంది. ఇదేమో భూమి నుంచి జానడు దూరం నుంచే కాసుకుంటూ వస్తుంది. కాసుకుంటూ గుబురు కాస్తూ ఎలక్ట్రికల్ టైప్, అంటే ఇట్లా పెరుగుతూ పోతుంది మొక్క. చాలా బాగుందని వ్యక్తం చేస్తున్నాడు. ఒకసారి చూడండి, క్రాప్ కూడా చూడండి ఎంత చిక్కటి క్రాప్, చాలా చిక్కటి క్రాపు. వజన్ కూడా ఎక్కువ ఉంది సార్. గింజలు కూడా ఆయన అతను గింజలు కూడా కోసి చూసిండట. ఈ సంవత్సరము సాగు చేసిన కదా ఎట్లా ఉంటుందో మరి వెయిట్ అని చెప్పి మిగతా రకాల తేజ రకాలకి దీనికి ఈ గ్రూప్ 1545కి కోసి చూడడం జరిగింది. చూడండి క్రాప్ ఎట్లా ఉందో చూడండి. చేను కూడా చూడండి. ప్రజెంట్ 2 ఎకరాల బిట్లో ఒక సింగిల్ ప్లాంట్ కూడా డిసీజ్ లేకుండా ఉన్నది. చూడండి క్రాప్ సైజు ఎంత చిక్కటి క్రాప్. మెయిన్ ఏంటంటే రైతుకు కావాల్సింది ఏంటంటే డిసీజ్ లేదు సార్ నాకు మిగతా. కాబట్టి రైతు సోదరులు ఈ కలష్ సీడ్స్ కంపెనీ వారి అధిక చీడపీడల తెగులు తట్టుకొని 1545 షార్ట్ గ్రూప్ ఇది సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించడాన్ని మన కలష్ సీడ్స్ company management and marketing sales team తరపున కోరుకుంటున్నాం. చూడండి ఒకసారి చేను ఎలా ఉందో చూడండి. ఇట్లా కాసుకుంటూ మన పందిరి మల్ల పందిరి మాదిరిగా వస్తుంది, గుత్తులు గుత్తులు కాసుకుంటా. చూడండి చేనులో కాయలు తెంపిన హార్వెస్ట్ చేసినాం. కాయల పరంగా కూడా చూడండి ఎంత ఎంత నాణ్యత ఉన్నాయో. మంచి సైజు, థిక్ గ్రీన్ కలర్ తోటి వెయిట్ ఎక్కువ ఉంది కాయలలో. కాబట్టి ప్రతి రైతు సోదరులు ఈ 1545 సాగు చేయాలని కంపెనీ కలష్ సీడ్స్ కంపెనీ తరపున మేమందరం మీ అందరి మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.